ఓం శ్రీ మాత్రే నమః. అందరికి నమస్కారాలండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది ఏంటంటే తెల్ల గురిగింజ వేరు గురించి మాట్లాడుకుందామండి. ఈ తెల్ల గురిగింజ వేరు అనేది ప్రతి ఒక్కరూ ధరించవచ్చు. అయితే ఈ తెల్ల గురిగింజ వేరు ఎవరెవరు ధరించాలి, ఎందుకు ధరించాలి అనేది ఇప్పుడు మనం మొత్తం వివరంగా మాట్లాడుకుందాం. అయితే నాకు చాలామంది ఫోన్ చేసి, గురుగారు అంటే ఒక మంచి మూలిక గురించి చెప్పండి, మేము అది ధరిస్తామని చాలామంది అడుగుతున్నారు. అయితే ఇప్పుడు నేను ఏంటంటే మంచి మూలిక గురించి చాలా వరకు నేను చాలా గ్రంథాలలో చదివానండి. అయితే నాకు ఎన్ని మూలికలు చదివినా కూడా నాకు సాటిస్ఫాక్షన్ లేదండి. నాకు ఒక మూలిక బాగా నచ్చింది. తెల్ల గురిగింజ వేరు అనేది చాలా అద్భుతం అండి. ఇది ఒక అద్భుతం. ఎందుకంటే ఇది ఒక రావుకు సంబంధించిన వేరు. తర్వాత ధనాకర్షణ, జనాకర్షణ, మనకు ఎసు బయటి నుంచి వచ్చే చేతబడి, భానుమతి, చిల్లంగి ఎటువంటి సమస్యలైనా కూడా మనకు తొలగించే అంత దమ్మున్న చెట్టు ఏదనంటే తెల్ల గురిగింజ వేరండి. ఈ తెల్ల గురిగింజ వేరు వేసుకోవడం ఎలా వేసుకోవాలి, తావీజ్ అనేది ఎలా తయారు చేసుకోవాలి, చేసుకొని ఎలా మనం మెడల ధరించాలనేది ఇప్పుడు మనం మొత్తం వివరంగా మాట్లాడుకుందామండి. ఓకేనా? ఈ వీడియో మొత్తం పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. తెల్ల గురిగింజ వేరు స్వీకరించే విధానం ఏంటంటే ఫస్ట్ మీరు ఎక్కడుందో తెల్ల గురిగింజ వేరు చూసుకొని రండి. తర్వాత అమావాస్య వచ్చేదాకా ఆగి అమావాస్య రోజు మీరు కొంచెం చక్కెర, వాటరు, పసుపు, కుంకుమ, ఒక కొబ్బరికాయ, అగరబత్తులు, దీపం తీసుకొని వెళ్ళండి. వెళ్ళి అక్కడ మీరు ఫస్ట్ మీరు అక్కడ మీరు చక్కెర నీళ్లు పోయండి. తర్వాత మీరు పసుపు కుంకుమ వేయండి, దీపారాధన చేయండి. దీపారాధన చేసి ఒక కొబ్బరికాయ అనేది మీరు సంకల్పం చేసుకొని మీరు కొబ్బరికాయ కొట్టండి. తర్వాత ఇంకొకటి ఏంటంటే మీరు వృక్షరాజా, నేను ఈ వేరుని స్వీకరిస్తున్నాను, నా ఆరోగ్యం కోసం, నా కోసం మీరు స్వీకరిస్తున్నాను అని చెప్పి పర్మిషన్ తీసుకొని తర్వాత అక్కడ మీరు కొంచెం తోమండి. తోమి తర్వాత ఆ వేరును స్వీకరించండి. ఒక తెల్ల వస్త్రం పరిచి ఆ వేరును అలా వేసి కొంచెం హనుమంతుని సింధూరం వేసి మీరు ఇంటికి తీసుకొని రండి. ఇంటికి తీసుకొని వచ్చి బంగారు తావీజు కావచ్చు, వెండి తావీజు కావచ్చు, మీరు ఫస్టే తీసుకొని పెట్టుకోండి. ఆ తావీజులో పెట్టి పెడతానప్పుడు మాకు ఎటువంటి మంత్రాలు రావు గురుగారు అన్నప్పుడు గణపతి మంత్రం చదువుకోండి. గణపతి మంత్రం చదువుకుంటూ పదకొండు సార్లు చదవండి. ఆ వేరు అలా పెట్టి కొంచెం హనుమంతుని సింధూరం వల్ల పోసి తర్వాత ఆ యంత్రాన్ని మీరు ప్యాక్ చేయండి. ప్యాక్ చేసి ఎర్రదారంతో కావచ్చు, నల్లదారంతో కావచ్చు, మీరు అది అది మీరు మీ ఇష్టదైవాన్ని మొక్కుకొని మీరు సంకల్పం చేసుకొని మెడలు వేసుకోండి. దీనివల్ల మీకు ఎటువంటి లాభాలు ఉంటాయంటే ఇది ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ వేసుకోవచ్చు. దీనివల్ల ఎటువంటి లాభాలు ఉంటాయంటే ఈ వేరు మన అమావాస్య రోజు స్వీకరించడం. అమావాస్య అంటే లక్ష్మి లక్ష్మికి సంబంధించింది. అయితే ఈ వేరు మెడలు ఉన్నంతసేపు ధనాకర్షణ ఉంటుంది, జనాకర్షణ ఉంటుంది, వ్యాపారంలో లాభాలు ఉంటాయి, ఎక్కడికి పోయినా ఆకర్షించుకునే శక్తి ఉంటుంది, రావు దోషం తొలగిపోతుంది. తర్వాత మళ్ళీ మనకేందనంటే బయట నుంచి వెళ్ళి చాలామంది అంటున్నారు గురుగారండి మాకు ఎవరో ఏమో చేశారు అనుకునే వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ ధరించండి, ఈ వేరును ధరించండి. మీ ఒంటి మీద ఉన్న తొలగిపోతాయి. తర్వాత మీరు వేసుకుంటే మాత్రం బయట నుంచి వచ్చేది ఎటువంటి బాధలైనా మీకు రావండి. నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మకంతో అనుభవపూర్వకంగా చెప్తున్నానండి.
ఇది మీరు వేసుకొని చూడండి. ఆరోగ్య సమస్యలు ఉన్నాయి గురుగారు అనుకునే వాళ్ళు కూడా ఈ తావీజు వేసుకోండి. ఇది పిల్లలైనా పిల్లలు వేసుకున్నా కూడా వాళ్ళకి చదువు బాగుంటుంది, వాళ్ళ ఆరోగ్య సమస్యలు రావు, బయట నుంచి వెళ్ళి చేతబడులు గీతబడులు రాకుండా ఉంటాయి. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఇది వేసుకొని కొన్ని నియమాలు ఉంటాయి, అవి పాటించండి. చాలామంది అడుగుతారు తర్వాత ఈ వీడియో పెట్టిన తర్వాత భార్యాభర్త భార్యాభర్తలకు సంబంధం లేదండి. తర్వాత మీకు ఇంకొకటి ఏంటంటే మ్యాచ్ అయిన ఫంక్షన్కి వెళ్తానప్పుడు ఈ తావీజ్ అనేది తీసి మీరు ఇంట్లో ఎక్కడైనా పెట్టి మళ్ళీ వచ్చి రిటర్న్ వచ్చి తర్వాత మీరు రిటర్న్ వచ్చిన తర్వాత మీరు మళ్ళీ తలస్నానం చేసి ఉదయం ధరించండి. తర్వాత మరణించే వారి దగ్గరికి వెళ్తున్నప్పుడు కూడా మీరు ఈ తావీజు మెడలు ఉంచుకోకండి, తీసి మీరే ఇంటికాడ పెట్టుకొని వెళ్ళండి. దాన సంస్కారాలు అయినాక ఇంటికి వచ్చి తర్వాత మళ్ళీ తా తలస్నానం చేసిన తర్వాత మీరు మెడలకు ధరించండి, లేదా ఉదయం తలస్నానం చేసి ధరించండి. ఈ రెండు నియమాలేనండి వీటికి, ఇంకా ఎటువంటి నియమాలు లేవు. ఓకేనా అండి. ఈ తావీజు మీరు ఎలా కాపాడుకుంటారంటే మీరు ఒక బంగారం మీకు పత్తుల బంగారం ఇచ్చినా కూడా అది వేసుకుంటే దానివల్ల లాభాలు ఏమి ఉండవు, జస్ట్ వాళ్ళు వీళ్ళు చూస్తారు అంతే. కానీ ఈ తావీజు బంగారం కంటే గొప్పది, ఎందుకంటే మనకు ధనాకర్షణ ఉంటుంది, జనాకర్షణ ఉంటుంది, చేతబడులు, భానుమతి, చిల్లంగి ఎటువంటి సమస్యలైనా దూరం చేస్తాయి. ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళు వేసుకుంటే ఆరోగ్య సమస్యలన్నీ తగ్గిపోతాయి, వాళ్ళు ఆనందంగా చాలా బాగుంటారు. ఎందుకంటే నేను కొంతమందికి చెప్తే వాళ్ళు వేసుకొని ఇప్పటి గురుగారండి మాకు కొన్ని సమస్యలు ఉన్నాయి, అవి ఇప్పుడు కొంచెం తగ్గాయి, మేము బాగున్నామని చెప్ చెప్పారు. చెప్పిన తర్వాతనే నేను ఈ వీడియో పెడుతున్నానండి. ఓకేనా అండి. నా వీడియో నచ్చింది అనుకోండి లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మంచి వీడియోలు చూడాలి అనుకున్నప్పుడు మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఎందుకనంటే మీరు నేను అనుభవపూర్వకంగా అంటే కొంచెం అనుభవం అంటే వేరే వాళ్ళతో చేసిన తర్వాత చూసి తర్వాత నేను వీడియో పెడతాను. ఇలా చేయండి. కొంతమంది అంటున్నారు గురుగారు మేము చేసిన మాకు కలిసి రాలే అని అనుకునే వాళ్ళు ఏం పర్వాలేదండి, మీరు ఈ వేరు మీ ఒంటి మీద ఉన్నంతసేపు అయితే మీకు మంచిగా జరుగుతుంది కానీ చెడు అయితే జరగదు. ఓకేనా అండి. మీరు వేసుకోండి, మీ పిల్లలకు వేయండి, మీ తల్లిదండ్రులకు వేయండి, మీరు వేసుకొని చూడండి. ఇందులో ఎటువంటి ఖర్చులు అయితే లేవు కదా అండి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇటువంటి మంచి వీడియోల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అయితే ఇంకొకటి ఏంటంటే కొన్ని వీడియోలు చాలా వరకు చాలా గురువులు అనుభవపూర్వకంగా చెప్తారు, కొంతమంది చెప్తారు. అన్నీ కలిసి రావాలని ఏం లేదండి, కొంతమంది కలిసి వస్తాయి, కొంతమంది కలిసి రావు. కానీ కలిసి వచ్చినా కలిసి రాకున్నా ఈ తెల్ల గురిగింజ వేరు ఎవరు ఒంటి మీద ఉంటుందో వాళ్ళకు ధనాకర్షణ, జనాకర్షణ అన్నీ ఉంటాయి. కానీ కొందరికి తొందరగా రిజల్ట్ వస్తుంది, కొందరికి లేట్ వస్తుంది, కొంతమందికి ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి, కొంతమందికి బయట నుంచి వచ్చే కొన్ని ప్రభావాలు రాకుండా ఉంటాయి. నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. నమస్కారం అండి. చేయవలసింది ఓన్లీ అమావాస్య రోజే చేయండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయానండి, అది కూడా చెప్తా వినండి.
చిన్నపిల్లలు ఇరవై ఐదు ముప్పై ఏళ్ళు ఉన్న పిల్లలు అస్సలు ఈ వేరు కాడికి వెళ్ళకండి, ఈ వేరును తీసుకోకండి. పెద్దవాళ్ళు యాభై అరవై సంవత్సరాలు ఉన్న వ్యక్తితోనే ఈ వేరును స్వీకరించండి. ఈ వేరు మీరు నేను చెప్పిన విధానం ప్రకారం చేసుకొని మెడలో ధరించండి. చిన్నపిల్లలు పోవడం వల్ల చేయడం వల్ల కొన్ని సమస్యలు మనకు చెప్పి రావండి, తర్వాత వస్తాయి. ఆ సమస్యలు మీరు తట్టుకోలేరు. అర్థమైంది అనుకుంటున్నాను. ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారాలు. నా వీడియో చూసే వాళ్ళందరికీ ధన్యవాదాలు. జ్యోతిష్యానికి సంబంధించిన మీరు జాతక చక్రాలు చూపించుకోవాలి, దశ అంతర్దశలు అదృష్ట రత్నాలు ఏమైనా అనుకున్నప్పుడు మా దగ్గరికి రండి, నా ఆఫీస్కి వచ్చి మాట్లాడండి. నేను మీకు అన్నీ నేను మీ అందుబాటులో ఉంటాను. మీ రాజు శాస్త్రి. నమస్కారం అండి. Jyothishya Parishkaram ఛానల్ చూసే వాళ్ళందరికీ నా ధన్యవాదాలు.